ప్రీవియస్ ఏరాలో ఉండేది అంటే రా అండ్ రస్టిక్ ఉంటాయి మూవీస్. ఇప్పుడు అన్ని బీజిఎమ్స్ కానీ లేదంటే హీరో ఎలివేషన్స్ కానీ ఆ టైప్లో కాకుండా జస్ట్ రా అండ్ రస్టిక్తో తీసిన RGV సినిమా అంటే ఇది చాలా ట్రెండ్ సెట్టింగ్ మూవీ అది అప్పట్లో. ఇలాంటి మూవీస్ అనేది ఇప్పుడు అసలు రావు. ఇప్పుడు ఏంటంటే just high collection high budget movies తప్ప ఇంకా వేరే మూవీస్ ఏం లేవు. ఇలాంటి మూవీస్ చేయాలి, రావాలి. ఇట్లాంటి మూవీస్ ఏం అంటే మన సొసైటీలో కానీ ఏమన్నా ఇట్లాంటివి అప్పట్లో ఉన్న జనరేషన్లో ఆ రౌడిజం కానీ ఇంకేమన్నా కానీ ఉండేది చూపించడంలో RGV తోపు. మిగతా డైరెక్టర్స్ ఇంత ఎవరు లేరు. మొత్తం బిగ్ బడ్జెట్స్ మూవీస్ ఇప్పుడు ఇందులోనే.
ఇప్పుడున్న జనరేషన్ లో శివ 2 ఎవరితో తీస్తే మంచిగా ఉంటారు?
శివ 2 అంటే అంత ఆరని ఎవరు మ్యాచ్ చేయలేరు. కాకపోతే నా చేతని కూడా చేయొచ్చు. Is also good actor compare to Nagarjuna. But yeah, Naga Chaitanya would be best option.
RGV గారి డైరెక్షన్ ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఎవరు తెలియదు కదా, ఎట్లా అనిపిస్తుంది RGV గారి డైరెక్షన్?
RGV direction compare చేయడానికి రాదన్న, ఎందుకంటే అతను ఆరాస్టిక్ తో ఉంటే అతను ఉన్న డెడికేషన్ కానీ ఆ లెవెల్ సినిమా లెవెల్స్ కానీ వేరే అంత అంత ఎవరికి రాదు ఇప్పుడు.
శివ సినిమా నేను టీవీలో చూసాను కానీ ఇలా బిగ్ స్క్రీన్ మీద చూడటం చాలా బాగుంది. అసలు 30 years back movie ఇలా స్క్రీన్ మీద చూడడం చాలా బాగుంది. నాగార్జున గారు అప్పటికి ఇప్పటికి అసలు ఆయన గురించి చెప్పాలంటే అప్పట్లో ఆయన అందరికీ యువ సామ్రాట్ నాగార్జున గారు, ఇప్పుడు మనకి కింగ్ నాగార్జున. కానీ ఆయన అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ ఆయన అమ్మాయిల గుండెల్లో మన్మధుడు. మూవీ అయితే చాలా బాగుంది, సౌండ్ చాలా బాగుంది. అసలు Nagarjuna గారు
And colour grading ఎట్లా ఉంది సినిమా? Colour grading, sound design.
బాగుంది. అసలు ఎలా ఉందంటే ఆల్రెడీ సినిమా చూసేమో అన్న ఫీలింగ్ లేదు అసలు. చాలా ఇంట్రెస్ట్ గా చూసారు అందరూ, అంతే చాలా బాగుంది.
మరి అమలా గారు నాగార్జున రొమాన్స్ ఎలా ఉంది?
బాగుంది, వాళ్ళిద్దరిది బాగుంది. వాళ్ళిద్దరిది
సీక్వెల్ అయితే ఎవరైతే బాగుంటుంది? సీక్వెల్ చేస్తే ఎవరు చేస్తే బాగుంటుంది?
సీక్వెల్ లో అయితే నాగార్జున గారు కాబట్టి నాగ చైతన్య బాగుంటది. చాలా బాగుంది. స్క్రీన్ మీద చూడడం
అఖిల్ బాగోరా? అఖిల్ బాగోరా?
దీనికి
అండ్ మీరు చిన్నప్పుడు చూసినప్పటికి ఇప్పుడు చూసినప్పటికి ఆ ఫీలింగ్స్ ఎట్లా ఉంది?
నేను చిన్నప్పుడు అంటే అప్పుడు మేము టీవీలో చూసాను ఈ మూవీ, కానీ స్క్రీన్ మీద చూసినప్పుడు అంత కొత్తగా చాలా బాగున్నది, చాలా ఇంట్రెస్ట్ గా ఉంది మూవీ. అసలు నాగార్జున గారిని ఇలా అంటే అప్పట్లో నాగార్జున గారిని ఇప్పుడు మేము ఇలా ఆయన ఇలా స్క్రీన్ మీద చూడడం చాలా హ్యాపీగా ఉంది.
అండ్ re-release లో కూడా ఇది
Thank you, re release చేసినందుకు చాలా thank you.
And cycle chain scene ఉంది కదా, అది సినిమాకి చాలా super highlight. అది ఎలా అనిపించింది?
Yes, I never expect seen this, watch this movie on big screen.
Yeah.
Nagarjuna గారు అప్పటికిప్పటికి ఎలా ఉన్నారమ్మా?
అదే చెప్తున్నాను కదండి, ఆయన అప్పుడు ఇప్పుడు నాకైతే సంతోషం సినిమాలో నాగార్జున గారు ఎలా ఉన్నారో అలానే అనిపించారు ఈ సినిమా చూస్తున్నప్పుడు. అప్పటికి ఇప్పటికి 13 years అవుతుందేమో శివ సినిమాకి సంతోషం మూవీ, సారీ సంతోష్ శివ సినిమాకి సంతోషం సినిమాకి 13 years gap ఉంది.
Down down down.
కానీ ఈ మూవీలో నాకు అక్కడక్కడ సంతోషం మూవీలో నాగార్జున చూస్తున్నట్టు అనిపించింది. చెప్తున్నాను కదా, అప్పుడు అందరికి యువ సామ్రాట్, ఇప్పుడు కింగ్ నాగార్జున, కానీ ఆయన అమ్మాయిల గుండెల్లో మటుకు మన్మధుడు.
Super, thank you.
చాలా happy.
Madam RGV గారు
చలో.
సినిమా మ్యూజిక్ అయితే అప్పట్లోనే మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో కానీ చింపి పడేసింది అన్న సినిమా. చింపి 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 పడేసింది. ఆ అంబాసిడర్ కార్లు, అప్పట్లో గ్రీన్ బస్సులు, ఆ సీన్స్, అప్పట్లో బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ మొత్తం గడ్డలు ఉంటుండే, మొత్తం కొండలు గుట్టలు అక్కడనే షూట్ చేసిరన్న సినిమా అంతా. సినిమా మాత్రం అమేజింగ్ ఉన్నది. లాస్ట్ కు సప్నలోకి ఫైట్స్ ఉంటుంది, అది సప్నలోకి బిల్డింగ్ లా ఆ భవానీని లేపేసే సీను, ఆ కత్తి ఫైట్లు, ఆ చైన్ తీయంగానే మొత్తం థియేటర్లో కెవ్వు కేకలన్న. మొత్తం సినిమా మాత్రం అప్పట్లో 35 ఏళ్ల కింద సినిమా తీసినా కానీ ఈ రోజే కొత్తగా ఫ్రెష్ గా రిలీజ్ అయింది అన్న సినిమా చూసినట్టునే ఉందన్న. సినిమా మాత్రం అమేజింగ్, పాటలు మాత్రం సూపర్ అమేజింగ్ అన్న సినిమా మాత్రం. ఒక బ్రహ్మానందం గారు మిస్ అయిన సినిమాలో
నాగార్జున గారు అమలా గారి కెమిస్ట్రీ ఆఫ్టర్ లాంగ్ టైం చూస్తున్నాం మనం. సో ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉంది, సూపర్ ఉంది. సరసాలు చాలు శివారు వేల కాదు, ఆ సాంగ్ ఇందులోనే ఉన్నది. అమల గారితో 35 ఏళ్ళ నుంచి సరసాలు చేస్తూనే ఉన్నారు నాగార్జున గారు. సో నాగ చైతన్య గారిని చూసినట్టుంది నేను మొత్తం నాగార్జున గారిని చూస్తుంటే అప్పట్లో ఇప్పుడు నాగ చైతన్య గారు ఉన్నట్టే ఉన్నారు, సీఎం అన్నదమ్ములాగా. సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ అన్న, ఇంత బోర్ లేదు.
ఒకవేళ తీస్తే శివ 2 సీక్వెల్ తీస్తే ఎవరు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అమేజింగ్ కంపల్సరీ నాగ చైతన్య, నాగ చైతన్య అఖిల్ గారు సెట్ గారు, నాగ చైతన్య మాత్రం డిట్టో సెట్ అవుతారు.
నాగ చైతన్య. హీరోయిన్ ఎవరు? హీరోయిన్ ఎవరుంటే బాగుంటుంది?
హీరోయిన్ అంటే ఇక చూడాలి, సమంత కాదు కానీ చూడాలి మేడం, కొత్త అమ్మాయిని పెడితేనే బాగుంటది, కొత్త అమ్మాయిని పెడితేనే బాగుంటది. అమల గారితో చేయాలంటే, అమల గారికి ధీటు చేయాలంటే అమల గారి యాక్టింగ్ కూడా సూపర్ ఉన్నది. అప్పట్లోనూ
సైకిల్ చైన్ సీన్ అది ఎలా అనిపించింది మీకు?
ఆ సైకిల్ చైన్ లాగానే రుప్ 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 ఆ తిరిగే ఇట్లా ఇట్లా ఇచ్చి మ్యూజిక్ ఇచ్చిండు, ఎక్సలెంట్ ఉన్నది. అసలు ఎక్కడ నాకు 35 ఏళ్ళ కింద సినిమా చూసినట్టు ఎక్కడ అనిపించలేదు. అప్పట్లో రేడియోలలో వింటుండే శివ శివ అని చెప్పేసి వైర్లెస్ రేడియోలో వచ్చిన అప్పట్లోనే సినిమా మాత్రం కొత్త రెండు అన్న.
Re release లో కొత్త ట్రెండ్ అని చెప్పి అంటున్నారు.
మ్యూజిక్ అయితే హైలైట్, టింగ్ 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 డిష్. అప్పటి 90s 70s అవన్నీ గుర్తొచ్చినాయి అన్న. సూపర్ నా సినిమా మాత్రం అందరూ చూడొచ్చు. మరొకసారి బ్లాక్ బాస్టర్ అయితే నాగార్జున గారి కెరియర్ లో చూడండి.